Randoms సంధ్యా కలెక్షన్స్లో ఇవాళ కంప్లీట్ క్లియరెన్స్ సేల్. ఉన్న Stock అంతా వాళ్ళకి పడిన కాస్ట్కి ఇచ్చేస్తున్నారు. స్టార్టింగ్ టూ హండ్రెడ్ రూపీస్ నుంచి ఎయిట్ ఫిఫ్టీ రూపీ మధ్యలో ఉన్నాయి ప్రైజెస్ కూడా. వీటిలో ఫ్రాక్స్ ఉన్నాయి, two piece, three piece, single tops అన్నీ ఉన్నాయి. సో క్లియర్గా వీడియో చూడండి, చాలా క్వాంటిటీ ఉంది అండ్ వెరీ రీజనబుల్ కాస్ట్. పడిన కాస్ట్ అంటే మీరు ఇంకా అర్థం చేసుకోవచ్చు ఎంత తక్కువలో అనేది. సో ఫుల్ వీడియో చూడండి, ఆన్లైన్ డెలివరీ మాత్రమే ఉంటుంది. ఇది ఇంట్లోంచి సేల్ చేస్తున్నారు, బట్ సంధ్యా కలెక్షన్స్ మనం ఎప్పటి నుంచో చేస్తున్నాం కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, డెలివరీ అయిపోతాయి డ్రెస్సెస్ అయితే. సో అది ఒకసారి మీరు చెక్అవుట్ చేయండి క్లియర్గా, ఏమేమి ఉన్నాయి, ఎంత ప్రైస్లో ఏమేమి మోడల్స్ ఉన్నాయి అయితే చూసి తీసేసుకోండి.
హాయ్ హలో అండి, welcome to Sandhya collections. మనది ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి వీడియోలో చూపిస్తున్న ఈ కలెక్షన్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన మన నెంబర్ ఇస్తారు. సో ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను కంప్లీట్ క్లియరెన్స్ సెల్లో అయితే ఇచ్చేస్తున్నానండి. మంచి ఆఫర్ ప్రైసెస్లో అయితే ఇచ్చేస్తున్నాను. దీనిలో మనకి కుర్తీస్ ఇంకా two piece sets, three piece sets అన్నీ అయితే ఉన్నాయి. సైజెస్ కూడా కొన్ని అసార్టెడ్ సైజెస్లో అయితే ఉన్నాయి. కొన్ని సైజెస్ అయితే మెన్షన్ చేస్తాను. సో మీకు ఏది నచ్చినా కూడా దాని సైజ్తో పాటు మీరు వాట్సాప్కి అయితే చేసేయండి. సో కలెక్షన్ అయితే చూసిద్దామండి. అన్నీ కూడా కాస్ట్ కాస్ట్ అనమాట. మనకు పడిన రేట్లోనే ఇచ్చేస్తున్నాను. సో Stock అయితే clear చేసేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మనకి సైడ్ కట్ కుర్తీ వస్తుందండి. ఇలా వచ్చేస్తుంది. ఇది టూ హండ్రెడ్ అండి, ఓన్లీ టూ హండ్రెడ్. మనకు వచ్చేసి షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి మీకు కుర్తీస్ వచ్చేసరికి మీరు త్రీ టు ఫోర్ కుర్తీస్ అయితే పిక్ చేసుకోవాలండి. త్రీ పీసెస్, టూ పీసెస్ అయితే టూ పీసెస్ అయితే మీరు టూ సెట్స్ అయితే ఆర్డర్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా టూ హండ్రెడ్ వస్తుంది. సైడ్ కట్ వచ్చేసింది. కొన్ని M to double X L sizes ఉన్నాయండి, కొన్ని సింగిల్ సింగిల్ సైజెస్లో ఉన్నాయన్నమాట. సో మీరు మనకి అన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయండి అన్నీ కూడా. సో తొందరగా అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, ఇది మనకి నైరా కట్ స్టైల్లో వచ్చేస్తుంది. మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇలా వస్తుంది. సైడ్ డోరీస్ కూడా వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, త్రీ ఫిఫ్టీ ఓన్లీ. ఇది వచ్చేసి ఇలా వస్తుందండి. మనకి ఇది ఇన్నర్ పార్ట్ వస్తుంది. మనకి లో ఇది వచ్చేసి మనకి ఇలా కోట్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది అనమాట. ఇది M to S to M size అయితే వచ్చేస్తుందండి. Only three fifty. మంచి కాస్ట్ టు కాస్ట్ ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ అనమాట. ఇది కూడా M to L L size వస్తుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ వస్తుందండి. ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీ. ఇది వచ్చేసి మనకి నైరా కట్ స్టైల్ వస్తుంది ఇలాగా. Three fifty M size. కొన్ని సైజెస్ కూడా మెన్షన్ చేస్తానండి. ఇది కూడా మనకి ఎం సైజ్లో వచ్చేస్తుంది, త్రీ ఫిఫ్టీ.
నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ వస్తుందండి. మంచి పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఇలా వర్క్ ఇచ్చేసారు, సీక్వెన్స్లో వర్క్ వచ్చేసింది. ఇలా మనకి మంచి ఇలా గీరా అనేది మంచిగా వస్తుందండి. ఇవి వచ్చేసి మనకి డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఎక్సెల్ సైజ్ వస్తుందండి. Price only two ninety nine అండి, two ninety nine X L size వస్తుంది. దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్, మెజెంటా పింక్ అయితే వచ్చేస్తుంది. ఎక్సెల్ సైజ్ వస్తుందండి. ఇవన్నీ కూడా మనం డైలీ వేర్గా మనం ఇంట్లో కూడా వేర్ చేసుకోవడానికి మంచి బడ్జెట్లో అనమాట, తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది కాబట్టి సో తొందరగా అయితే మీరు గ్రాబ్ చేసుకోండి. Only two ninety nine. Next అండి, ఇది వచ్చేసి మనకి సైడ్ కట్ టాప్ వచ్చేస్తుంది. వన్ సైడ్ పాకెట్ వచ్చేస్తుందండి. ఇలా నెక్ దగ్గర మనకి చిన్నగా డిజైన్ అనేది ఇచ్చేసారు. Three by fourth hands, two sides ఇలా మనకి సైడ్ కట్ వచ్చేస్తుంది, సైడ్ పాకెట్ వచ్చేస్తుంది అనమాట. ఇలా ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ నైంటీ నైన్ అండి, టూ నైంటీ నైన్. ఇది కూడా మనకి ఇలా వచ్చేస్తుంది, సేమ్ వన్ సైడ్ పాకెట్ వచ్చేస్తుంది, టూ నైంటీ నైన్. దీనిలో M to double X L sizes ఉన్నాయండి. సో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలా వైట్ కలర్ పైన మనకి ఇలా బంచెస్ లాగా ఫ్లవర్స్ వచ్చేసింది. మనకి నెక్ పార్ట్లో కూడా ఇలా స్టోన్ వర్క్ వచ్చేస్తుందండి, వీ నెక్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి సైడ్ కట్ ప్యాటర్న్ వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింట్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to double X L sizes అవైలబుల్గా ఉంది. Only two ninety nine. Next pattern అండి, ఇది మనకి చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. విత్ లైనింగ్ వస్తుందండి. ఇలా ఉంటుంది. మనకి నెక్ దగ్గర కొంచెం వర్క్ ఇచ్చేసారు, ఇలా బీడ్ వర్క్ వచ్చేస్తుంది. Three by fourth hands, side cut pattern అనమాట. ఇది వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది కూడా మనకి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది, విత్ లైనింగ్ వచ్చేస్తుందండి. మనకి ఇదంతా కూడా ఇలా మిడిల్ అంతా కూడా మనకి వర్క్ ఇచ్చేసారు, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేస్తుంది gold కలర్ వర్క్తో. మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఇక్కడ మనకి ఇలా గొట్టపత్తి లేస్ కూడా ఇచ్చేసారు. దీనికి కూడా మనకి విత్ లైనింగ్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి త్రీ ఎక్స్ఎల్ సైజ్లో ఉందండి, only three fifty. Next pattern అండి, మనకి ఇది ఆలియా కట్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఇలా మనకి ఇది ఆలియా కట్ స్టైల్ అంతా కూడా మనకి వర్క్ ఇచ్చేసారు, విత్ సీక్వెన్స్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో వచ్చేస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మనకి హ్యాండ్స్ కూడా ఇలా లేస్ అనేది యాడ్ చేశారు, విత్ డోరీస్ వస్తుందండి. ఇలా మనకి నైరా కట్ స్టైల్ వస్తుంది. కట్ అనేది ఇక్కడి నుంచి మనకి స్టార్ట్ అయిపోతుంది. డబుల్ షేడెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీ వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది మంచి రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఇలా వైట్ కలర్ థ్రెడ్తో వర్క్ ఇచ్చేసారు. ఇలా వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. మనకి ఇలా నైరా కట్ స్టైల్లో మనకి ఇక్కడ వర్క్ వస్తుంది, సైడ్లో వర్క్ వస్తుంది, విత్ డోరీస్ వచ్చేస్తుందండి. X L size three fifty.
నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి మంచి రేయాన్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ రేయాన్ వచ్చేస్తుంది. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఇలా మిర్రర్స్, రియల్ మిర్రర్స్ వర్క్ ఇచ్చేసారండి. ఇలా బటన్స్ కూడా వచ్చేసినాయి. Three by fourth hands with డోరీస్ వస్తుందండి. ఇది ఫ్రాక్ స్టైల్ వస్తుంది, డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇది కూడా మనకి ఓన్లీ త్రీ ఫిఫ్టీ. నెక్స్ట్ అందులోనే మనకి కలర్ ఆప్షన్ గ్రీన్ కలర్ అండి, త్రీ ఫిఫ్టీ. నెక్స్ట్ ప్యాటర్న్ మనకి ఇది ఎక్సెల్ సైజులో అవైలబుల్గా ఉందండి. Blue colour, navy blue colour వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చేసింది అనమాట. టోటల్గా మనకి యోక్ పార్ట్ ఇంకా డ్రెస్ అంతా కూడా మనకి సేమ్ వర్క్ అనేది యాడ్ చేశారు. మనకి కింద బార్డర్ స్టైల్లో వచ్చేస్తుందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మనకి హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చేసారు. ఇది కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. X L size three fifty. Back side వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుందండి. ఫ్రంట్ వచ్చి వర్క్ వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ అదే ప్యాటర్న్లో black colour, only three fifty అండి. నెక్స్ట్ ప్యాటర్న్ ఇది మనకి మంచి వాటికన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. మనకి మంచి ఫ్లోరల్ స్టైల్ వచ్చేసారు. యోక్ పార్ట్ దగ్గర అయితే మనకి బటన్స్ అనేవి ఇచ్చేసారు. Three by fourth hands. ఇది కూడా మనకి ఫ్రాక్ స్టైల్ వచ్చేస్తుందండి. ఓన్లీ ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి only three fifty. Next pattern అండి, ఇది కిడ్స్కి అయితే బాగుంటుంది. మంచి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. మంచి ఫ్లోరల్ బ్లాక్ కలర్. మనకి ఇక్కడ స్ట్రెచ్ వస్తుందండి. ఇలా ఈ బ్యాక్ సైడ్ కూడా స్ట్రెచ్ ఉంటుంది. హ్యాండ్స్ చూసుకుంటే మనకి ఇలా బుట్ట హ్యాండ్స్ వచ్చేస్తే మంచి సాఫ్ట్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అనమాట. కొంచెం లెంత్ అనేది తక్కువ ఉంటుంది. సో కిడ్స్కి అయితే బాగుంటుందండి. ఇది ఎస్ ఎం సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. విత్ లైనింగ్ వస్తుంది ఇది. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి మంచి వెస్ట్రన్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా క్లోజ్ నెక్ వస్తుంది. బట్ ఇక్కడ మనకి ఇది పిన్ అనేది ఇచ్చేసారనమాట. ఇలా మనం క్లోజ్ ఓపెన్ చేసుకోవడానికి ఉంటుంది. ఇలా ఇక్కడ వచ్చేసి మనకి స్ట్రెచ్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి three by fourth hands, hands కూడా ఇలా స్ట్రెచ్ వస్తుంది. ఇలా కొంచెం వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది అనమాట. ఇది కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. ఇది పింక్ కలరు, చిన్న చిన్న ఫ్లోరల్స్ మోడల్ అయితే వచ్చేసింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి white colour, only three fifty. ఇది వచ్చి మనకి ఎం సైజ్ వాళ్ళకి సెట్ అవుతుందండి, ఎస్ఎం సైజ్ వాళ్ళకి. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది కూడా ఎస్ఎం సైజ్ వాళ్ళకి సెట్ అవుతుంది. ఇలా మనకి చైనీస్ కాలర్ నెక్ వచ్చేసింది. ఇలా మనకి మొత్తం మిడిల్ అంతా కూడా బటన్స్తో హైలైట్ చేశారనమాట. ఇలా బటన్స్, టూ బటన్స్ అయితే ఓపెన్ అవుతాయండి. ఫస్ట్ టూ బటన్స్ ఓపెన్ అవుతాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. ఇక్కడ మనకి ఇది ఫోల్డెడ్ స్టైల్లో వస్తుంది అనమాట. సైడ్ కట్ వస్తుందండి. ఇలా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. మంచి ఇంపోర్టెడ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది కూడా ఓన్లీ త్రీ త్రీ ఫిఫ్టీ అండి.
నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి సేమ్ అలాంటి స్టైలే వచ్చేస్తుంది. కొంచెం ప్రింట్, కొంచెం ఫ్యాబ్రిక్ అనేది డిఫరెంట్ వస్తుంది అనమాట. ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీ ఎస్ఎం సైజెస్ వాళ్ళకి సెట్ అవుతుందండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చి మనకి త్రీ ఎక్స్ఎల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉందండి. ఇలా నెక్ పార్ట్, ఇంకా మనకి ఇక్కడ ఇక్కడ వచ్చేసి హిప్ దగ్గర వచ్చేసి మనకి రియల్ మిరర్స్ అయితే వర్క్ ఇచ్చేసారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇలా ఉంటుందండి. త్రీ ఎక్స్ఎల్, ఇది కూడా మనకి three fifty rupees. Next pattern అండి, ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ స్టైల్ వచ్చేసింది. మంచి పీకాక్ బ్లూ కలర్ అనమాట. ఇలా నెక్ పార్ట్ దగ్గర వచ్చి మనకి బటన్స్ ఇంకా సీక్వెన్స్తో హైలైట్ చేశారు. మనకి ఇక్కడ చిన్నగా ఇలా కీ ఇలా కూడా ఇచ్చేసారు అనమాట. ఇలా ఉంటుంది. ఇలా హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands with డోరీస్ వస్తుందండి. విత్ వన్ సైడ్ పాకెట్ కూడా వచ్చేస్తుంది. ఇలా విత్ లైనింగ్ వస్తుందండి. ఇది కూడా imported fabric, only three fifty. Next వచ్చేసి ఇది మనకి సైడ్ కట్ వస్తుందండి. ఎస్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. నెక్ పార్ట్ అంతా కూడా ఇలా సీక్వెన్స్తో బటన్స్తో అయితే హైలైట్ చేసేస్తారు. ఇది ఫ్యాబ్రిక్లోనే వీవింగ్ అనేది ఉంటుందండి. ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫోల్డెడ్ స్టైల్లో వచ్చేస్తుంది. Only three fifty. Next అందులోనే ఇంకొక కలర్ ఆప్షన్. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి కిడ్స్కి అలా యూజ్ అవుతుంది. ఫ్రాక్ అనమాట. ఇలా స్ట్రెచబుల్ ఫ్రాక్ వచ్చేస్తుంది. ఫ్లోరల్ ఇదంతా స్ట్రెచ్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా ఇలా వచ్చేస్తాయి అనమాట. బలూన్ హ్యాండ్ స్టైల్లో వచ్చేస్తుంది. దీనికి బెల్ట్ కూడా ఉంటుందండి. దీనికి బెల్ట్ వస్తుంది. దీనికి ఇలాగా మనకి హిప్ బెల్ట్ కూడా వస్తుంది. దీనిలో త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది ఒక కలరు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా మనకి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది టూ పీస్ సెట్ చూపిస్తున్నానండి. టాప్ విత్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఇది మనకి మంచి సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్లా అయితే వచ్చేస్తుంది అనమాట. ఫ్లోరల్స్ మనకి నెక్ పార్ట్ వచ్చేసి బటన్స్ ఇచ్చేసారు. మనకి దుపట్టా అనేది కాంట్రాస్ట్ దుపట్టా వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి. Top with dupatta only three ninety nine. ఇది ఎక్సెల్ సైజులో అవైలబుల్గా ఉంది. ఎక్సెల్ సైజు, సింగిల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది రేయాన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది. మంచి ఎల్లో కలర్ అనమాట. ఇలా బాందిని స్టైల్లో, షిబోరి స్టైల్లో అయితే వచ్చేస్తుంది. దీనికి దుపట్టా వచ్చేసి మనకి ఇలా బాందిని రెడ్ కలర్లో దుపట్టా అయితే ప్రొవైడ్ చేసేసారు. ఇది ఎల్ ఎక్సెల్ సైజెస్లో అవైలబుల్గా ఉంది. ఇది కూడా price only three ninety nine. Same ఇది మనకి ఎల్లో కలర్ ఇంకా పింక్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. టూ రెండింటికి కూడా సేమ్ బాందిని దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి. దుపట్టాయే ఉంటుందండి ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా. మనం top with dupatta three ninety నైన్కి ఇచ్చేస్తున్నాం.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది టూ పీస్ సెట్ చూపిస్తున్నానండి. ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా ఫ్లోరల్ వచ్చేస్తుంది. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇలా బోట్ నెక్ స్టైల్లో అయితే నెక్ ఉంటుందండి. వన్ సైడ్ పాకెట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బాటమ్ బాటమ్ కూడా పాకెట్ వచ్చేస్తుంది. మంచి ఫ్యాబ్రిక్ అండి. ఇది మనకి ఓన్లీ ఎస్ సైజ్లో అవైలబుల్గా ఉంది. Price only four fifty. Two piece set అండి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఇది కూడా ఎస్ సైజ్ అండి. Two piece set top with bottom వచ్చేస్తుంది. ఇది కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి, ఎస్ సైజ్. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి మంచి వాటికన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో టాప్ వచ్చేస్తుంది. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఇలా మల్టీ కలర్ మల్టీ కలర్ షేడ్తో థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది విత్ సీక్వెన్స్. హ్యాండ్ కూడా మనకి ఇలా వస్తుందండి. హ్యాండ్ అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది. ఓన్లీ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. Price only four fifty. Next అండి, ఇది మనకి డబల్ ఎక్సెల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. మంచి ఫ్రాక్ అనమాట. రేయన్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా వైట్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది అనమాట. అంత షైనీగా ఉంటుంది వర్క్ అంతా. ఇలా హ్యాండ్స్ వచ్చి three by fourth hands with డోరీస్ వచ్చేస్తాయండి. Double X L size three ninety nine. Next అండి, ఇది మనకి మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ టైప్లో వచ్చేస్తుంది. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఇలా వీ నెక్లో మనకి green colour white colour thread work వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుందండి. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న బూటీస్ వస్తాయి. కింద మనకి దామన్ పార్ట్లో కూడా సేమ్ లేస్ అనేది కంటిన్యూ చేశారు. ఇలా వస్తుంది. ఇది ఎల్లో ఎక్సెల్ టూ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉందండి. Price only three ninety nine. Next వచ్చేసి మనకి జార్జెట్ ఫ్రాక్ చూపిస్తున్నానండి. మంచి పీకాక్ బ్లూ కలర్ అనమాట. ఫ్లోరల్ స్టైల్లో వచ్చేస్తుంది. మనకి ఇక్కడ నెక్ దగ్గర జస్ట్ సింపుల్గా చిన్నగా పాట్లీ బాల్స్ అయితే హైలైట్ చేసేసారు. మనకి హ్యాండ్స్ వచ్చి ఇలా కింద వచ్చేసి మనకి ఇలా స్ట్రెచ్ అనేది వచ్చేస్తుంది. కింద మనకి ఇలా ఒకటి లేయర్ లాగా యాడ్ చేశారు. విత్ లైనింగ్ వస్తుందండి, మంచి లైనింగ్తో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి only three ninety nine. M to double X L sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ కూడా మనకి వాటికన్ ఫ్యాబ్రిక్లో మంచి బ్రింజాల్ కలర్లో అయితే చూపిస్తున్నానండి. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్, బీడ్ వర్క్ వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చేసింది. ఇది కూడా మనకి M to double X L sizes వరకు అవైలబుల్గా ఉంది, త్రీ నైంటీ నైన్. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అనమాట. పర్ల్ వర్క్తో అయితే మనకి నెక్ పార్ట్ అనేది హైలైట్ చేశారు. పర్ల్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. మనకి దామన్ పార్ట్లో కూడా లేస్ అనేది యాడ్ చేశారు. హ్యాండ్ కూడా మనకి లేస్ అనేది యాడ్ చేశారు. ఇది కూడా మనకి only three ninety nine. Next pattern అండి, ఇది మనకి మంచి షిఫాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఇలా మగ్గం వర్క్ స్టైల్లో అయితే మనకి వర్క్ అనేది ఇచ్చేసారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది కూడా మనకి విత్ లైనింగ్ వస్తుందండి. Only three ninety nine. M to double X L అండి. కొన్ని సైజెస్ ఏమన్నా అటు ఇటు మిస్ అయితే మీరు సైజెస్ అనేది మెన్షన్ చేయండి. సో నేను దాన్ని బట్టి మీకు రిప్లై అనేది ఇచ్చేస్తాను. సో నెక్స్ట్ అండి, ఇది మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. ఇలా మనకి ఒక పార్ట్ అంతా కూడా ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అండి. ఇదంతా వర్క్ ఎలైన్ స్టైల్ వస్తుందండి. ఇక్కడ మనకి ఫ్రిల్స్ వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ అయితే ఫ్రిల్స్ ఉండవు, ఇలా ఉంటుంది. హ్యాండ్స్ కూడా మనకి సేమ్ వర్క్ అనేది ఇచ్చేసారు. ఇది కూడా త్రీ నైంటీ నైన్. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది మనకి ష్రగ్ ప్యాటర్న్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. ఇలా కాలర్ నెక్ వచ్చేస్తుంది. లోపల మనకి ష్రగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి స్ట్రెచ్ వస్తుంది అనమాట. డిటాచబుల్ కాదండి ఇది, అటాచ్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇలా వస్తుంది. లాంగ్ ఫ్రాక్ వచ్చేస్తుంది. లెంత్ వచ్చి ఫార్టీ ఎయిట్ అలా ఉంటుంది. ఇది ఎం ఇంకా డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి only four ninety nine. Next అండి, ఇది కూడా మనకి ఫ్రాక్ వచ్చేస్తుంది. ఇలా మళ్ళీ కాటన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా మనకి మంచి పిస్తా గ్రీన్ కలర్ మొత్తం ఫ్రాక్ అంతా కూడా చిన్న చిన్న సన్ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయి. విత్ లైనింగ్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా మనకి పఫ్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి ఎం ఇంకా డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. Price only four ninety nine. Next ఇది కూడా మనకి మంచి ఫ్రాక్ వస్తుందండి. ఖాదీ కాటన్ స్టైల్లో ఫ్రాక్ వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది. మనకి యోక్ పార్ట్ ఇంకా కింద దామన్ పార్ట్లో అంతా కూడా ప్రింట్ అనేది సేమ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇది కూడా మనకి only four ninety nine. M to double X L sizes ఉన్నాయి. సింగిల్ సింగిల్ సైజెసే ఉన్నాయండి. సో తొందరగా అయితే మీరు గ్రాబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా మనకి ఖాదీ కాటన్ స్టైల్లో వచ్చేస్తుంది. మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఇలా ట్రీస్ బర్డ్స్ వచ్చేసినాయి. మనకి దామన్ పార్ట్లో కూడా సేమ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేస్తుందండి ఈ డిజైన్. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. Only four ninety nine. Next అండి, ఇది వచ్చేసి మనకి ఇలా నెక్ పార్ట్ అనేది ఇలా జ్యువెల్ నెక్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి మగ్గం వర్క్ వచ్చేసింది అనమాట. నెట్ పైన వర్క్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands align style వస్తుంది. విత్ లైనింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా జిప్ జిప్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇలా ఉంటుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. సైజ్ వచ్చేసి ఎం ఇంకా ఎక్సెల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ ఇది మనకి ఆలియా కట్ స్టైల్లో వచ్చేస్తుంది. మనకి ఆలియా కట్ ప్యాటర్న్ అంతా కూడా gold బీడ్స్ అయితే వర్క్ చేసేసారనమాట. మగ్గం వర్క్ స్టైల్ వచ్చేస్తుందండి. Three by fourth hands. ఇది మనకి ఫ్రాక్ వస్తుంది. ఇక్కడ అన్నీ కూడా మనకి ఫ్రిల్స్ వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ అయితే ఫ్రిల్స్ రావు. విత్ లైనింగ్ వస్తుంది. X L double X L three two సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. మనకి ఇది త్రీ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. ఇది కూడా ఎలైన్ స్టైల్ వచ్చేస్తుంది. Only five hundred.
నెక్స్ట్ వచ్చేసి మనకి టూ పీస్ సెట్ అండి. ఇలా వచ్చేస్తుంది. మనకి కాలర్ నెక్ వచ్చేస్తుంది అనమాట. Two piece set, top with bottom వచ్చేసి సేమ్ బాటమ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి only four ninety nine. Next వచ్చి మనకి ఇది త్రీ పీస్ సెట్ వస్తుందండి. ఇలా ఉంటుంది. మనకి పాలీ కాటన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా ఆలియా కట్ స్టైల్లో వస్తుంది విత్ దుపట్టా. ఇది వచ్చేసి మనకి bottom, only four ninety nine. Next వచ్చేసి మనకి ఇది రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఇది కూడా మనకి త్రీ పీస్ వస్తుంది. ఇలా మనకి షిఫాన్ దుపట్టా అనేది ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. సైజెస్ అయితే మీరు మెన్షన్ చేయండి, కొన్ని అసార్టెడ్ సైజెస్లో అయితే ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది బ్లాక్ కలరు. ఇది వచ్చేసి మనకి బాటమ్ వస్తుంది, దుపట్టా అనేది ఇలా వస్తుంది. సో క్లియరెన్స్ సేల్ కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గా చూపించేస్తున్నాను. మీకు ఏమైనా కావాలంటే పిక్చర్స్ కూడా నేను సెండ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి టూ పీస్ సెట్ వస్తుందండి. ఇలా ఇది వచ్చేసి మనకి టాప్ వస్తుంది. ఇది సైడ్ కట్ వస్తుందండి. టాప్ బ్లాక్ వచ్చేసి మనకి బాటమ్ అనేది బ్లాక్లో వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది కూడా మనకి టూ పీస్ సెట్ వచ్చేస్తుంది. మంచి కాటన్ fabrics వచ్చేస్తాయండి. ఇవి కూడా మనకి five fifty. Sizes maximum M to three X L ఉన్నాయి. సో సైజెస్ అనేది మీరు ఒకసారి మెన్షన్ చేయండి నాకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి టూ పీస్ సెట్ వస్తుంది విత్ మంచి సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. M to three X L, price వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది షార్ట్ లెంత్లో కార్డ్ సెట్ అండి. ఇలా చిన్నగా వస్తుంది అనమాట. మనకి ఫుల్ లెంత్ రాదు, షార్ట్ లెంత్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బాటమ్ వస్తుంది. మనకి హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ ఇచ్చేసారు. ఇది కూడా only price five fifty. Next వచ్చేసి మనకి ఇది త్రీ పీస్ సెట్ వస్తుందండి విత్ అనార్కలి మోడల్ వచ్చేస్తుంది అనమాట. టాప్ అనేది ఇలా ఉంటుంది. మనకి ఇదంతా కూడా వర్క్ ఇచ్చేసారు. మనకి బాటమ్ అనేది ఇలా వస్తుంది. దుపట్టా అనేది మనకి షిబోరి స్టైల్లో దుపట్టా, షిఫాన్ దుపట్టా వచ్చేస్తుంది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. ఎల్ ఎక్స్ఎల్ టూ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది జార్జెట్ ఫ్రాక్ అండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్లో అయితే అవైలబుల్గా ఉంది. ఫుల్ లెంత్ ఫ్రాక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ అనేవి ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తాయండి. మనకి హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ ఇచ్చేసారు. విత్ దుపట్టా వచ్చేస్తుందండి. Only six hundred. Next వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి ఇది. మనకి దానికి ఇలా మనకి బెల్ట్ కూడా వచ్చేస్తుంది ఇంతకుముందు చూసిన దానికి. నెక్స్ట్ వచ్చేది మనకి ఇలా నైరా కట్ స్టైల్ వస్తుందండి. త్రీ పీస్ సెట్, మంచి రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది వచ్చేసి మనకి బాటమ్ వస్తుంది, షిఫాన్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఓన్లీ సిక్స్ హండ్రెడ్.
నెక్స్ట్ వచ్చేసి కాటన్లో చూపిస్తున్నానండి three piece sets. మంచి సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. విత్ దుపట్టా కూడా మనకి two point four to two point three to two point four meters dupatta అయితే వచ్చేస్తుంది. మంచి రాణి పింక్ కలర్ అనమాట. ఇలా వచ్చేస్తుందండి. బాటమ్ దుప టాప్ అనేది, బాటమ్ అనేది ఇలాగా మనకి స్ట్రైప్ స్టైల్లో వచ్చేస్తుంది. దుపట్టా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. M to three X L sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చి మనకి మంచి బ్లాక్ కలర్ అనమాట. ఇలా విలేజ్ థీమ్ ప్యాటర్న్లో అయితే మనకి మొత్తం అంతా వచ్చేసింది. టాప్ అంతా కూడా ఇలా ఉంటుంది. Three by fourth hands, fabrics అయితే కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా మనకి బాటమ్ అనేది ఇలా వచ్చింది, దుపట్టా అనేది ఇలా వస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి వైన్ షేడ్ అనమాట. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా వచ్చింది. ఇదంతా కూడా మనకి హోల్ డ్రెస్ అంతా కూడా మనకి బాందిని ప్యాటర్న్ ప్రింట్ అయితే వచ్చేసింది. ఇలా ఉంటుంది. మనకి బాటమ్ వచ్చి సేమ్ కలర్ వస్తుంది. దుపట్టా అనేది బాందిని దుపట్టా వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది. M to double X L sizes only eight hundred అండి. ప్రింట్స్ అయితే ఏమి పోవండి. సో అన్నీ కూడా మంచి ప్రింట్స్ అనమాట. సో నెక్స్ట్ ప్యాటర్న్ మంచి వైన్ షేడ్ ఇలా వచ్చేస్తుంది. దుపట్టా అయితే two point four to two point five dupatta అయితే వచ్చేస్తుంది. మంచి లైట్ వెయిట్ ఉంటాయండి. మన ఆఫీస్ వేర్ కూడా ఈజీగా వేర్ చేసేయచ్చు అనమాట. ఇది కూడా మనకి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, మంచి రెడ్ కలర్ అనమాట. మనకి ఇది వచ్చి స్ప్లిట్ ప్యాటర్న్స్ వస్తాయి కదా, అలా వచ్చేస్తాయి. ఇలా స్ప్లిట్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది. మంచి రెడ్ కలరు. ఇది వచ్చేసి మనకి బాటమ్ వస్తుంది, దుపట్టా. ఇది కూడా మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ప్రైస్ ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి. మీరు ఈ త్రీ పీస్ సెట్స్లో టూ టూ ఆర్డర్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్రింజాల్, లైట్ బ్రింజాల్ షేడ్ అనమాట. ఇలా వచ్చేస్తుంది. మనకి నెక్ పార్ట్ అంతా కూడా వర్క్ ఇచ్చేసారు. మొత్తం ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా బాందిని ప్రింట్ వస్తుంది. ఇలా మనకి బెలూన్ టైప్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. దుపట్టా కూడా బాందిని ప్రింట్ వచ్చేస్తుంది. M to double X L only eight hundred అండి. హోల్సేల్ ప్రైస్ అనమాట. తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నానండి. సో స్టాక్ని clear చేసేద్దామని నేను ఈ ప్రైసెస్కి అయితే ఇచ్చేస్తున్నాను. కాస్ట్ కాస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ వచ్చేస్తుంది. నెక్ పార్ట్ అంతా కూడా ఫుల్ హెవీ వర్క్ ఇచ్చేసారు. విత్ బాటమ్ అండ్ దుపట్టా వచ్చేస్తుంది. Only eight hundred. M to dub three double X L ఉన్నాయండి, కొన్ని త్రీ ఎక్స్ఎల్ ఉన్నాయి. సో మీ సైజ్ అనేది అయితే మెన్షన్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో షేడ్ అనమాట. ఇలా వీనెక్ స్టైల్ వచ్చేస్తుంది మనకి ఇలా. దీనికి టాప్ కూడా మనకి వన్ సైడ్ పాకెట్ వస్తుందండి. బాటమ్ కూడా వన్ సైడ్ పాకెట్ వచ్చేస్తుంది. బాటమ్ అనేది ఇలా వస్తుంది. మనకి దుపట్టా అనేది ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. దుపట్టాస్ అయితే అన్నీ కూడా లాంగ్ దుపట్టాసే వచ్చినాయండి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి ప్రైస్.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది మంచి పింక్ షేడ్లా వచ్చేస్తుంది. మనకి ఇదంతా కూడా నెక్ పార్ట్ అంతా కూడా ఫుల్ హెవీ వర్క్లో ఇచ్చేసారు. ఇవన్నీ కూడా మనకి ఫాయిల్ మిర్రర్స్ వచ్చేస్తాయండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా ఇక్కడ వచ్చేసి మనకి డిజైన్ వచ్చేస్తుంది. బాటమ్ అనేది సేమ్ కలర్ వస్తుంది. దుపట్టా మళ్ళీ దుపట్టా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి M to three X L sizes అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ప్రస్తుతానికి. సో తొందరగా అయితే మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనం మంచి కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. నెక్ పార్ట్ అంతా కూడా ఇలా gold కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారనమాట. సేమ్ కలర్ మనకి బాటమ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బెలూన్ మోడల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. దుపట్టా మంచి మల్ దుపట్టా వచ్చేస్తుంది. ఇది కూడా M to double X L eight hundred. దానిలోనే మనకి పింక్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. సేమ్ ప్యాటర్న్లో మనకి పింక్ కలర్ కూడా వచ్చేస్తుంది. దుపట్టాస్ అనేవి అన్నీ కూడా లాంగ్ దుపట్టాస్ అయితే వచ్చేస్తాయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్. నెక్స్ట్ అండి, నెక్స్ట్ మోడల్ ఇది మనకి అనార్కలి మోడల్లో వచ్చేస్తుంది అనమాట. మంచి purple shade, dark purple shade అనమాట. ఇలా మనకి ఇదంతా ఇక్కడ మనకి ప్రింట్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఫ్రిల్స్ వచ్చేస్తాయి అనమాట. ఇదంతా ఫ్రిల్స్ వచ్చేస్తాయి. బాటమ్ అనేది సేమ్ కలర్లో వచ్చేస్తుంది. మనకి కింద అనేది ఈ ప్రింట్ అనేది మనకి కింద కూడా వచ్చేస్తుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. మనకి దుపట్టా చూసుకుంటే దుపట్టా కూడా బాంధనీ స్టైల్లో దుపట్టా అనేది ఇచ్చేస్తారు. లాంగ్ దుపట్టాస్ అయితే వచ్చేస్తాయండి. ఇది L to three X L sizes వరకు అవైలబుల్గా ఉంది. ఇది దీని ప్రైస్ కూడా ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అండి. మనకి ఇలా నెక్ పార్ట్ అంతా కూడా వైట్ కలర్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. బటన్స్ ఇచ్చేసారు అనమాట. విత్ లైనింగ్ అయితే వచ్చేస్తుంది. మనకి బాటమ్ అనేది సేమ్ కలర్ వస్తుంది. దుపట్టా అనేది మనకి మంచి ఆర్గాంజా స్టైల్లో ఇలా వైట్ కలర్ థ్రెడ్తో అయితే వర్క్ ఇచ్చేసారు. ఇలా వస్తుంది. ఇది ఎల్ ఇంకా ఎక్సెల్ టూ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. Price only eight hundred. Next pattern అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది పింక్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా వచ్చేసింది. నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. మనకి హ్యాండ్ కూడా వర్క్ అనేది హైలైట్ చేశారనమాట. ఇక్కడ ఇక్కడ కూడా మనకి సేమ్ వర్క్ అనేది చేస్తారు. మనకి బాటమ్ వచ్చి సేమ్ కలర్లో బాటమ్ వచ్చేస్తుంది. దుపట్టా అనేది ఇలా కట్ వర్క్ ఆర్గాన్జా స్టైల్లో ఆల్ ఓవర్ దుపట్టా అంతా కూడా చిన్న చిన్న బూటీస్ ఇచ్చేసారు. ఇది కూడా మనకి ఎల్ డబల్ ఎక్స్ఎల్ టూ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. Price only eight hundred. Next వచ్చేసి మనకి ఇది రెడ్ కలర్లో ఉందండి. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా మనకి బకెట్ మోడల్ స్టైల్లో అయితే నెక్ పార్ట్ మన కాంట్రాస్ట్లో అయితే ఇచ్చేసారు. మనకి హ్యాండ్స్ చూసుకుంటే ఇలా వచ్చేస్తుందండి. హ్యాండ్ అంతా కూడా మనకి వర్క్ వస్తుంది అనమాట. ఇలా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా విత్ లైనింగ్ వచ్చేస్తుందండి. అది వాటికన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. బాటమ్ అనేది కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో అయితే ఇచ్చేసారు. మనకి దుపట్టా అనేది కాంట్రాస్ట్ దుపట్టా, బిగ్ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు అనమాట దుపట్టా అంతా.
ఇది కూడా మనకి ఎల్ ఇంకా డబుల్ ఎక్స్ఎల్ టూ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉందండి. Price only eight hundred. So అన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేశానండి, కాస్ట్ టు కాస్ట్లో. సో తొందరగా అయితే వీడియో చూసి మీరు సైజ్తో పాటు మెన్షన్ చేసి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. Thank you.